ఏం తమ్ముడు రెండు రోజులే కనపడలే కనపడలే?
ఊరికి పోయినా ఇది పీర్ల పండుగ ఉంది కదా, ఊరు పోయింటున్నా.
ఆ? ఏ, మీ ఊరు ఏంటివా? ఆ?
అబ్బా బ్రహ్మాండం జరిగిన పీర్ల పండుగ.
బాగా జరిగిందా?
ఎప్పుడు నా జీవితంలో కూడా అట్లా ఎప్పుడు చేయలే.
ఉమ్. అవునులే.
కనీసం అంటే ఒక డెబ్బై ఐదు నుంచి నూరు చెట్లునా పెద్ద పెద్ద అసలుకి గుండంలోకి వేసిండే అది పెద్ద చెట్టు.
ఆ. గుండం వేసిండేదా?
ఆ గుండం ఈ అసలుకి రాత్రంతా అసలు అంత మంట తెల్లారిలోన పెద్ద చెట్టు ఉన్న ఒకటి ఊర్లో, కనీసం అంటే దాని వయసు ఒక నూరు సంవత్సరాలు ఉంటుంది.
అయ్యో, తెల్లార్లో. ఆ. ఆ. ఉంటాది ఉంటాది.
పెద్దదినా, దాని కింద ఎప్పుడు ఒక ఇరవై ఎనుములు, ఒక ఇరవై ఆవులు, చెట్టు పైన అయితే కనీసం అంటే నూరు నూట యాభై కాకులు, రకరకాల పక్షులు కూర్చుంటండే.
అవునులే. ఆ. ఆ. అవునులే. ఆ. అవునులే.
వేసి దాంట్లో గొడ్లతో వేసి నరికి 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 పెద్ద పెద్ద మొద్దుల్నా గుండంలోకి వేస్తున్నా.
వా.
దాదాపు ఒక నూరు నూట యాభై చెట్లు వేసి ఉంటాంనా.
ఏ- కరెక్టే తమ్ముడు, ఏమన్నా ఉపయోగం ఉందా? మ- పచ్చని చెట్లను కొట్టేసి అట్లా గుండంలోకేసి కాల్స్తే దేశవ్యాప్తంగా ఇట్లే చేస్తున్నారు.
ఏది ఏమే మా కోసం చేసుకున్నావు, నువ్వు బాగున్నావు, బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు.
ఇవే చెట్లను నరికేది. ఆ. ఆ, కా తమ్ముడు, ఆ కరెంట్ వైర్లు పోతున్నాయి అని చెప్పి చెట్లు కొట్టేస్తారు. ఆ రోడ్డు వెడల్పు చేయాలని చెప్పి రో చెట్లు కొట్టేస్తారు. ఈ పండగలు పబ్బాలని చెప్పి దీనికి ఇది చేస్తారు. ఇంక ఏంది తమ్ముడు చెట్లు ఉండేది ఇంకా నువ్వు చేసేది?
కాదురా, నీకు కొద్ది నీ కొంచెమైనా బుద్ధి జ్ఞానము కొద్దిగానే ఉందానా?
ఆ
కడుపు అన్నం తింటావా గడ్డి తింటావా?
ఏ- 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 ఏం చెప్పు తమ్ముడు, ఏమి ఏ- చె-
నువ్వు అర్థం కాదు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు రోడ్లు వెడల్పు ఒకవేళ చెట్లు కొట్టేస్తే అది తప్పే, కరెంటు వైర్లు ఏంటో అడ్డు వస్తాయి కదా, చెట్లు కొట్టేసి తప్పే. దేవుని కోసం చెట్లు కొట్టేస్తే తప్పే ఉందినా?
ఆ,
నాకు అర్థం కాలే. మా కోసం ఏమన్నా మేమేమన్నా చేసినావా? దేవుని కోసం అంటే నువ్వు దేవుని వ్యతిరేకంగా మాట్లాడుతున్నావా?
బాగా చెప్పినావులే తమ్ముడు. దేవుని వ్యతిరేకంగా నేను అన్నంలా, చెట్లు ఎంత అవసరం మనకి, ఎంత.
దా వై వయసులో పెద్దోను కాబట్టి వదిలేస్తాడా, లేదంటే ఖచ్చితంగా కాలు చేయి తీసేస్తా, తమాషా చేస్తాడు.
అట్లాగా తమ్ముడు, ఉండే విషయం చెప్తాను.
ఏమేం చెట్లు కొట్టేస్తే ఏమి దేవుని కోసం లేనా?
చెట్లు అంటే ఏందనుకుంటాను, వర్షాలు అవన్నీ రావాల కదా, ఏం తమాషనా?
ఏ ఏది వర్షాలకి వర్షాలకి చెట్లకి ఏం సంబంధం ఉందనా?
వర్షాలు రా ఆ, చెప్పు, లేకపోతే ఎట్లా చెప్పు తమ్ముడు?
వర్షాలకి చెట్లకి ఏమైనా సంబంధం ఉందా? వర్షాలు కురిపించే దేవుడు దేవుడు కురిపిస్తాడు, వర్షాలు కురిపిస్తాయి, చెట్లు కురిపిస్తాయా?
ఆ
చెట్లకి దేవునికి ఏం చెట్లకి నీకు వర్షానికి ఏమైనా సంబంధం ఉందా?
చెట్లు
నువ్వు మరీ విచిత్రంగా
చెట్ చెట్లు తమ్ముడు, చెట్లుంటేనే ఆ సైక్లింగ్ వస్తుంది అనమాట బాగా.
ఎవరు నీకు నీకు అసలు తలకాయ ఉందేనా? బుద్ధి జ్ఞానం కడుపు అన్నం తింటావు గడ్డి తింటావు నువ్వు, నాకు అర్థమే కాకుండా దేవుని కోసం చెట్లు నరికితే నువ్వు వర్షం వస్తుందండి, చెట్లకి వర్షానికి ఏమైనా సంబంధం ఉందా?
అయ్యయ్యో, ఎట్లా తమ్ముడు నువ్వు అట్లంటే?
నువ్వు మరీ విచిత్రంగా నువ్వు ఖచ్చితంగా ఏట్లు తింటావునా?
బాబా బాబా, అయ్యి పో, నువ్వు చెప్పప్పా, నువ్వు చెప్పు.
ఏది ఏంది చెప్పేది?
చెట్ల చెట్లు లేకపోతే వర్షం వస్తుందని.
చెట్లకి వర్షానికి సంబంధం లేదు.
అయ్యి
బంగాళాఖాతంలో పెద్ద బంగాళ వర్షాలు కురుస్తాయి, ఆ చెట్లు ఉన్నాయి బంగాళాఖాతంలో ఏమన్నా వర్షాలు కురుస్తాను లేదా? బంగాళాఖాతంలో పెద్ద పెద్ద సముద్రంలో వర్షాలు కురుస్తా అంటే ఆడ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయా?
వారు
దేవుని కోసం ఏదో నూర నూరు నూరు నూట యాభై చెట్లు నరికినంత మాత్రాన అవే నీకు వర్షానికి కారణం అయితే నువ్వు మరీ విచిత్రంగా ఏం మాట్లాడుతుంటావే?
నువ్వు ఇట్లా ధన్యవాదం వాదిస్తే ఎట్లా?
కదా.
చెట్లు లేకపోతే మాత్రం వర్షాలు రావు. ఇది ఘంటాపదంగా చెప్తాను నేను, ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది తమ్ముడు, నువ్వేదో పెద్ద అరుస్తానావు.
ఆ
రెండు నెలలు అయింది వర్షం వచ్చిందా?
ఆ ఆ
రైతు విత్తనం వేయలే ఇంతవరకు. ఆ తొలి ఏకాదశి కూడా అయిపోయాయి మనకి.
ఆ
ఏమన్నా రైతులు ఏమన్నా పంటలు మొదలు పెట్టినారా?
ఆ
నువ్వేదో మాట్లాడుతున్నావు, చెట్లు లేవు, వర్షాలు లేవు, తన్లాడుతున్నారు అట్లా రైతులు అంతాను, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు వర్షాలు లేక, చెట్లు లేక.
ఆ. కాదనా కాదనా నీకేమైనా పిచ్చి కుక్క పిచ్చి కుక్క ఏమైనా కరిచిందనా?
నీకేమని ఏ అంటే ఉన్నది చెప్తున్నాను తమ్ముడు.
ఏంటి అట్లా మురుగుతాను నాకు అర్థమే కాలే. మళ్ళీ లేకు చెట్లకి వర్షానికి సంబంధం లేదని నీ మొత్తుకుంటుంటే మళ్ళీ చెట్లు నరకూడదు, వర్షానికి చెట్లు కారణమని గుర్తాడు. రెండు నెలలు అయింది వర్షం రాక, రెండు నెలలు అయింది, రెండు నెలలు అయింది రా వర్షం రాక రెండు నెలలు అయింది.
ఏడొచ్చింది చెప్పు మళ్ళా. ఆ
మళ్ళీ మేము రేపు వారం ఏం చేస్తున్నామంటే ఊర్లో వర్షం రావాలని, వర్షం కోసమే పెద్ద దేవర చేస్తున్నామన్నా, వర్షం రావాలని ఊరు దేవర పెద్దదే, ఇంటికి కనీసం అంటే నాలుగు పొట్టేళ్ళనా ప్రతి ఇంటికి.
ఏది ఊరు దేవరా?
అదే విధంగా పదహైదు దున్నపోతులనా, ఊర్లో ఏమో ఐదు దున్నపోతులు ఉన్నాయనా, ఇంకా మాకు పదహైదు దున్నపోతులు, పదహైదు కదా ఇంకా పది దున్నపోతులు కావాలన్నా పెద్ద పెద్దవి.
ఊన్లే.
అవి నరకడం వేరే స్వామీజీ చెప్పినా అవి నరికితే భయంకరమైన వడగండ్ల వాన కురుస్తుందనంట, చెరువులన్నీ నిండిపోతాయి, డ్యాములన్నీ నిండిపోతాయి.
అబ్బా అబ్బా అబ్బా,
చెట్లకి వర్షానికి ఏ విధంగా సంబంధం లేదు. వర్షం కురిపించేది ఎప్పుడు ఎవరు పైన దేవుడు, దేవుడు వర్షం కురిపించాలి. మేము ఏం చేస్తున్నాం ఇప్పుడు? దేవుణ్ణి స్మరిస్తున్నాం దేవర ద్వారా. కనీసం అంటే ఒక నాలుగు వేలు పొట్టేలు నరుకుతాము, పదహైదు ఇవి నరుకుతున్నామా అన్న. నీకు అప్పుడు కూడా పర్లేదు అనుకో, అప్పుడు కూడా పర్లేదు అనుకోనా.
బాగా చెప్పింటావు తమ్ముడు.
దేశంలో పెద్ద పెద్ద ఉన్నారు కదా యాగాలు హోమాలు చేసేవాళ్ళు, వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి వాళ్ళ చేత పెద్ద పెద్ద యాగాలు హోమాలు చేపిస్తాము.
ఆ ఆ ఆ
ఆ మంత్రాలకే పైన నుంచి పెద్ద పెద్ద వడగండ్ల వాన కురుస్తుంది. నీకే కొంచెం కూడా బుద్ధి జ్ఞానం లేదు.
బా
నీతో నీలాంటి వాళ్ళతో మాట్లాడేదానికంటే అంటే జంతువులతో మాట్లాడేదానికి వర్షం కురిపించేది ఎప్పుడు దేవుడే, చెట్లు కాదు, చెట్లు కాదు. కాదా నాతో మాట్లాడినా వాడు సరిపోయింది, కానీ బయట మాట్లాడావు కాళ్ళు చేతులు ఇరుస్తారు నీకే.
ఇద్దో అద్దరు
ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు, ఏదో ముసలివాడు అయితే షుగర్లు బీపీలు ఉన్నట్లుండవు, జాగ్రత్తగా బతుక్కో చెప్తున్నా.
బాగా బాగా చెప్పిండావు బా తమ్ముడు. ఊరికే అంటాను కాదు, వర్షానికి చెట్లు కాలరా నాయనా నేనంటే మళ్ళీ జంతువులు బలిస్తాము అంటారు, మళ్ళీ స్వామీజీ చెప్పినాడు అంటారు. ఏంద్రా నాయన మీరు ఈ వెధవలు ఉన్నంత కాలం ఇంతే, చెట్లు మాత్రం నాటరు వీళ్ళు.